బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
అనంతపురం నగరం నడిబొడ్డన మరి కాన్సీరామయ్య విగ్రహం దగ్గర ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఒక కరపత్రం రిలీజ్ చేయడం జరిగినది. ఈ కరపత్రం ఉద్దేశం ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంలో ఈ నెల రేపు 9వ తారీఖు విజయవాడ చౌక ధర్నా దగ్గర ఒక ధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. ఆ ధర్నాకు 26 జిల్లాల నుంచి నాయకత్వం అంతా వస్తుంది, ప్రతినిధులంతా వస్తున్నారు, అగ్ర నాయకత్వం అంతా కూడా ఆ ధర్నాలో పాల్గొనబోతున్నారు. మరి ఆ ధర్నా కార్యక్రమం ఎందువల్ల పెట్టాల్సి వచ్చిందంటే, ఈరోజు భారతదేశం పరిపాలన ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే 78 సంవత్సరాల చరిత్రలో మరి ఏదైతే రాజ్యాంగంలో హక్కులున్నాయో ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడవడానికి మన రాజ్యాంగంలో ఉండే జీవోలన్నీ తొలగించి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి అనుకూలంగా, అగ్రకుల నాయకత్వానికి అనుకూలంగా తీసుకురావడానికి వాటిలో ఉండే జీవోలు తొలగిస్తున్నారు. మరి ఆ జీవోలు తొలగిపోతే భారతదేశం ఒక సెక్యులర్ దేశం, స్వతంత్రం కోసం 150 సంవత్సరాల నుంచి పోరాటం చేసిన వారిలో ఎవరైనా ఉండాలంటే ఆనాడు దళితులు, ముస్లిమ్స్, మైనార్టీలు, క్రిస్టియన్స్, బీసీలు పెద్ద ఎత్తున ఆ తిరుగుబాటులో ఉన్నారు. మరి అధికారం వచ్చింది, మనకి స్వతంత్రం వచ్చిన అనంతరం మనకు ఒక రాజ్యాంగం రాసుకున్నది. మరి డాక్టర్ సాబా అంబేద్కర్ దయా దాక్ష వల్ల ఆ రోజు మనకు అణగారిన కులాలకందరికీ రాజ్యాంగం పొందుపరిచి మనకి ఓటు హక్కే లేని వారందరికీ కూడా ఓటు కల్పించాడు, బహుజనులందరికీ కూడా. మరి ఆ ఓటుతో ఈరోజు ఈ రాష్ట్రాలే కాదు, ఈ దేశంలో మొత్తం ఎంతో మంది బీసీ నాయకత్వము పుట్టుకొస్తుంది, ఎస్సీలు నాయకత్వం పుట్టుకొస్తున్నారు, మైనార్టీలు నాయకత్వం పుట్టుకొస్తున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి అనుకూలంగా బీజేపీ నాయకత్వము అంతా ప్రిపేర్ అవుతుంది. దాంట్లో ఉండే జీవోలన్నీ తొలగించడానికి, ముస్లిమ్స్ని ఈ దేశం నుంచి ఎల్లగొట్టడానికి, మరి అదేవిధంగా దళితులను ఈ దేశంలో కేవలం ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి, మరి ఈ దేశంలో మైనార్టీలను, క్రిస్టియన్స్ని పూర్తిగా రాజకీయంగా అణగదొక్కాలనే ఒక ఆర్ఎస్ఎస్ సిద్ధాంతము ఇప్పటికే తీసుకొచ్చినది. మన చూడండి, ఒక్క బోర్డు ఏం పనండి? ఒక్క బోర్డు వాళ్ళకి ముస్లిమ్స్కి ఒక రైట్గా తీసుకొచ్చుకున్న అది ఒక్క బోర్డు, దాన్ని చూసే తూట్ల పడుతున్నారు. కాబట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మన పార్టీ, మన ఎజెండా, మన కోసం, మన అందరి కోసం మనము దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. మరి అదేవిధంగా మీరంతా కూడా ఆలోచించి తప్పనిసరిగా రేపు మహాధర్నా విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మా బహుజన జాతి బిడ్డలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సోదరులారా.
జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకి జై భీమ్ తెలియజేసుకుంటూ, సార్, 9వ తారీఖు విజయవాడ నందు ఒక మహాధర్నా ఏర్పాటు చేయాలని, అక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్స్, ఎస్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు అందరూ కూడా ఈ ధర్నాకు వచ్చి పాల్గొనే ఉద్దేశంతో ఈరోజు మా రాష్ట్ర ఉపాధ్యక్షుల ఆధ్వర్యంలోనూ, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుడు ప్రదీప్ గారి ఆధ్వర్యంలో ఈ కరపత్రం రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ధర్నాకి ఈ అనంతపురం జిల్లా నుంచి భారీ స్థాయిలో కదిలి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ భారతదేశంలో ఈ లౌకికవాదాన్ని పదాన్ని భారత రాజ్యాంగంలో పొందబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందబడిన పదాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ నాయకులు, కూటమి నాయకులు ఖబర్దార్, మీకు ఆ పదాన్ని తొలగించే హక్కు, రైటు మీకు లేదు. ఈ రోజు స్వేచ్ఛ స్వతంత్రంగా వాక్ స్వతంత్రం ఎక్కడైనా మాట్లాడే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. ఆ కల్పించిన హక్కుని కొన్ని మతాలకు, కొన్ని కులాలకు అది చేరువ కాకోకుండా, వారు మా నోరు పెదపుకోకుండా వారి నోరు నొక్కడానికే మీ లౌకిక పదాన్ని మీరు తొలగించిన ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్, మీకు చెప్తున్నాం, మేము ఇసిగిపోయాం, 70 సంవత్సరాలుగా ఓట్లేసాం, మిమ్మల్ని అంగలవేకిచ్చాం, మీరు ఆస్తులు అంతస్తులు సంపాదించుకోగలిగారు, ఉద్యోగాలు సంపాదించుకోగలిగారు, అన్నిట్లో మీరే ముందున్నారు. అయితే ఈ సెక్యులర్ పదాన్ని మీరు తొలగిస్తే ఈ భారతదేశంలో పేదల యొక్క ఆగ్రహము, ఎస్సీ ఎస్టీల ఆగ్రహము, అదేవిధంగా ఈ బహుజన పార్టీలో ఉండే అందరి నాయకుల ఆగ్రహం మీరు చెవిచూసి వస్తున్నది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
ముఖ్యంగా భారతదేశం అంటేనే సర్వమతాల సమ్మేళనం. ఇట్లాంటి భారతదేశంలో సెక్యులర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సెక్యులర్ అనే పదాన్ని బీజేపీ గవర్నమెంట్ ఇవాళ రాజ్యాంగం తొలగించే ప్రయత్నం చేస్తూ ఉంది. అట్లాంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ముందస్తుగా మానుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాము. ఎటువంటి పరిస్థితుల్లో అంటే భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రశాంతమైన వాతావరణంలో ఈ దేశంలో జీవిస్తూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితిని వాళ్ళ సెక్యులర్ అనే పదాన్ని తొలగిస్తూ ఏదైతే మైనార్టీలకి, ముస్లింలకి, క్రిస్టియన్స్కి హక్కులు లేకోకుండా చేయాలన్న ప్రయత్నం ఏదైతే బీజేపీ చేస్తూ ఉందో దాన్ని నిరసిస్తూ ఈ నెల 9వ తారీఖున ధర్నాని చేస్తా ఉన్నాము. 9వ తేదీన ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ముస్లిం మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పెద్ద పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా కోరుతా ఉన్నాను.
విలేకరులకు ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాద్ పార్టీ ఈరోజు కరపత్రికను రిలీజ్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, విజయవాడ మహాధర్నానికి పిలిపించినటువంటి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాద్ పార్టీ సందర్భంగా ఈరోజు కాంస్యం విగ్రహం దగ్గర ఈ కరపత్రికలో రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరామన్న గారు, తర్వాత రాయలసీమ అధ్యక్షులు ఆనందన్న గారు, జిల్లా అధ్యక్షులు ప్రదీప్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ కమిటీ సందర్భంలో ఈ యొక్క కరపత్రికలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ లౌకిక సామ్యవాదము రాజ్యాంగములో డాక్టర్ అంబేద్కర్ ఈ లోకములో జరుగుతున్నటువంటి పరిస్థితుల అనుగుణంగా రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మతము, కులము, భేదము లేకోకుండా ఆ రాజ్యాంగమును ఆ రోజు సవరణ చేసి సామ్యవాదాన్ని తీసుకొని వచ్చినటువంటి ఈ సామ్యవాదాన్ని ప్రజలందరూ క్షేమంగా ఈ సామ్యవాదంలో, లౌకిక సామ్యవాదంలో నడుస్తున్నటువంటి ప్రజలను ఆర్ఎస్ఎస్, బీజేపీ పార్టీలు ఈ అణిచివేయడానికి వారు పదవుల కోసము, రాజ్యాధికారం కోసము ఈ కులాల్లోన మతాల్లోన సుచ్చి పెడుతూ ఈ లౌకిక సామ్యవాదాన్ని వారు రాజ్యాంగంలో నుంచి తొలగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్య ఉద్దేశము ప్రజల్లో ప్రతి ఒక్కరు కూడా తెలుసు, ఈ లౌకిక సామ్యవాదం అంటే మతము అంటే ఏమో మొట్టమొదటిగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మతము అంటే వారి విశ్వాసము. ఈరోజు ఏ విశ్వాసముతో మనిషి కొనసాగాలనుకుంటున్నాడో ఆ విశ్వాసాన్ని బట్టి తన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు. అదే రీతిగా ఈ మతం అనేది కూడా తన అంతరాత్మలో ఉన్నటువంటి విశ్వాసము. ఈ అంతరాత్మలో ఉన్నటువంటి విశ్వాసాన్ని ఎవరు కూడా చెరిపే ప్రయత్నం జరగదు. అంతరాత్మను ఎవరు కూడా పరిశోధించలేరు. ఎవరు పరిశోధించుతారు అంటే ఈ లోకములో కలుగజేసినటువంటి దేవునికి ఒక్కటే, నీ లోపట అంతరాత్మలో ఉన్నటువంటి దాన్ని మాత్రమే పరిశోధించేది దేవునికి ఒక్కనికే తెలుసు. అందుకే ఆ దేవుని యొక్క ఆలోచనలు కూడా డాక్టర్ అంబేద్కర్ గారు ఈ కుల మత వర్గాలను అన్నిటినీ కూడా ఐక్యము చేయడానికి రాజ్యాంగంలో లౌకిక సామ్యవాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ లౌకిక సామ్రాజ్యాన్ని మేము తీసివేయాలని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ వారు తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి వ్యతిరేకంగా ఈ రోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాదీ పార్టీ మేము కూడా మహోధర్నాన్ని మేము విజయవాడలో జయప్రదం చేయడానికి ఈ అనంతపురం నుంచి అనేక మంది సంఘాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరినీ కూడా కలుపుకొని మేము మీరు చేస్తున్నటువంటి అణగారినటువంటి వారిని మీరు ఓట్లు దన్నుకుంటారు, రాజకీయంలో మీరే ముందుంటున్నారు కనుక ఇటువంటివన్నిటినీ తొలగించడానికి మేము ఆల్ ఇండియా బహుజన సమాజ్వాదీ పార్టీ తరఫున మేము కూడా ధర్నాలో పాల్గొనడానికి ఈ యొక్క పత్రికా విలేకరులు మేము ముందర ప్రకటిస్తూ ఉన్నాం.